హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, దేశవ్యాప్తంగా రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల మందికి సంబంధించిన రేషన్ కార్డులు అనేది వెంటనే తొలగించాలని ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎందుకు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల మందికి సంబంధించిన రేషన్ కార్డులు అనేది తొలగించడం జరిగింది? ఎన్ని నెలలుగా ఈ యొక్క ration card అనేది తొలగిస్తూ రావడం జరిగింది? కేంద్ర ప్రభుత్వం తాజాగా తీసుకున్న కొత్త అర్హతలు అనేది ఏమిటి? అలాగే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి మరొక మూడు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. డిసెంబర్ ఒకటో తేదీ నుంచి ఎవరికి రేషన్ సరుకులు అనేది నిలిపేయబోతున్నారు, ఎవరికి ప్రభుత్వ పథకాలు అనేది నిలిపేయబోతున్నారు, ఈ లోపల మీరు ఏం చేసినట్లయితే మీకు డిసెంబర్ ఒకటో తేదీ తర్వాత నుంచి రేషన్ సరుకులతో పాటు ప్రభుత్వ పథకాలు వస్తాయి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకు తెలియజేయడంతో పాటు మీకు సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకు లైవ్ డెమో నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే viral Vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ను కనుక మీరు ఫాలో అయినట్లయితే ఇటువంటి ఫాస్ట్ అప్డేట్స్ నేను మీకు అందులో అయితే పోస్ట్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళడానికన్నా ముందుగానే ఈ నిన్నటి రోజున మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పేమెంట్ అనేది ఇంకా మీకు రాకపోయినట్లయితే ఏం చేయాల్సి ఉంటుంది, అలాగే ఈ రోజు నుంచి అధికారులు ఇళ్ల వద్దకే వచ్చి మీకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఎవరికైతే రాలేదో అటువంటి వారందరికీ సంబంధించిన అప్డేట్తో పాటు మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక వీడియోలోకి కనుక వెళ్ళినట్లయితే కేంద్ర ప్రభుత్వం తాజాగా రేషన్ కార్డులకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే రేషన్ కార్డులు అనేది ప్రస్తుతం జాతీయ ఆహార భద్రతా చట్టం ప్రకారం లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరిలో ముఖ్యంగా రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల మందికి సంబంధించిన రేషన్ కార్డులో అవినీతి జరిగినట్లు వారందరినీ అనర్హులుగా ప్రకటిస్తూ గత నాలుగు నెలలుగా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ration card అనేది తొలగించినట్లు ఆహార మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కొన్ని రూల్స్ అయితే పెట్టడం జరిగింది. అధిక ఆదాయం ఉన్నవారు అంటే ఎవరికైనా సరే ప్రతి నెల ఎక్కువ మొత్తంలో డబ్బులు అనేది సంపాదిస్తున్నట్లయితే వారందరికీ సంబంధించిన పేర్లు అయితే తొలగించడం జరిగింది. అధిక ఆదాయం పొందుతున్న వారిలో ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వారితో పాటు వారికి సంబంధించిన కొన్ని పేర్లు అయితే తొలగించడం జరిగింది. అలాగే కార్లు అనేది ఎక్కువగా ఉన్న అంటే ఒక కారుకు మించి ఎక్కువ కార్లు అనేది ఉన్నా కూడా వారి పేర్లు అయితే తొలగించడం జరిగింది. అలాగే కంపెనీల డైరెక్టర్లతో పాటు మరికొంతమందికి సంబంధించిన ఈ యొక్క జాబితాలో పేర్లు ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. వారందరినీ వెంటనే ration card నుంచి తొలగించినట్లు అధికారులు అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల మందికి సంబంధించిన రేషన్ కార్డులోని అనర్హులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించిన వివరాలు అనేది ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలకైతే పంపించడం జరిగింది. వారికి సంబంధించిన వెంటనే ఈ యొక్క పేర్లను అనేది తొలగించి ఎవరికైనా సరే అర్హత కనుక ఉండి కొత్తగా రేషన్ కార్డుకి ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో ఆ యొక్క పేర్లను కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన డేటాబేస్లో లింకింగ్ అనేది చేసినట్లయితే వచ్చే నెల నుంచి వారికి ప్రభుత్వ పథకాలు అందజేసే విధంగా చర్యలు అనేది చేపట్టబోతున్నట్లయితే తెలియజేశారు. అంటే ఈ యొక్క అనర్హుల యొక్క పేర్లు అనేది తొలగించి అర్హత కలిగిన వారికి సంబంధించిన పేర్లు అనేది వెంటనే ఈ యొక్క ఆహార భద్రతా చట్టం ప్రకారం పేర్లు అనేది యాడ్ చేయాలని అయితే ప్రకటించడం జరిగింది. ఇది ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న తాజా అప్డేట్ ప్రకారం. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మూడు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క మూడింటికి సంబంధించి ఒక్కొక్క దానికి సంబంధించి నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను.
ఈ నెల ముప్పై తేదీ లోపల తప్పనిసరిగా ఎవరైతే ఈ మధ్య కాలంలో విడుదల చేసిన స్మార్ట్ ration card అనేది కలిగి ఉన్నారో ఈ యొక్క స్మార్ట్ ration కార్డులో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో ఆ యొక్క కార్డులోని ప్రతి లబ్ధిదారుడు ఆధార్ నంబర్ లింకింగ్ అనేది చేసుకుని, అంటే ఆల్రెడీ గతంలో లింకింగ్ అనేది అయి ఉంది, లింక్ అనేది అయి ఉన్న వారికి సంబంధించి ప్రస్తుతం బయోమెట్రిక్ అనేది వేసి ఈకేవైసీ మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మీరు గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో చేసుకోవచ్చు. లేకపోతే మీరు ఎక్కడైతే రేషన్ సరుకులు అనేది తీసుకుంటున్నారో అక్కడికి వెళ్ళి అక్కడ మీ యొక్క ration card నంబర్ కనుక తెలియజేసినట్లయితే అక్కడ ration card నంబర్ తెలియజేసిన వెంటనే అందులో ఎవరెవరికి అంటే ఆ యొక్క ration కార్డులో ఎవరెవరికి ఈకేవైసీ కాలేదో లిస్ట్ మీకైతే చూపిస్తుంది. ఉదాహరణకు ఈ యొక్క ration కార్డులో ఇక్కడ ముగ్గురు ఉన్నారు కాబట్టి ఇందులో ఎవరికైతే ఈకేవైసీ అనేది కాలేదో వారికి సంబంధించిన పేర్లు అనేది రెడ్ కలర్ లో రావడం జరుగుతుంది. అప్పుడు ఆ యొక్క పేరు మీద క్లిక్ చేసి మీ యొక్క బయోమెట్రిక్ వేసినట్లయితే ఈకేవైసీ కంప్లీట్ అనేది అయితే అయిపోతుంది. అయితే ఇక్కడ సక్సెస్ అనేది ఎవరికైతే ఉందో అటువంటి పేర్లన్నీ ఆ యొక్క ఈ పాస్ యంత్రంలో అన్ని గ్రీన్ కలర్ లో కనుక ఉన్నట్లయితే మీరు ఈకేవైసీ చేయాల్సిన పని అనేది లేదు. ఎవరికైతే పెండింగ్ లో ఉండి రెడ్ కలర్ లో చూపిస్తుందో వారు మాత్రమే ఈకేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క డేటా ప్రకారం మాత్రమే నేనైతే చెప్తున్నాను. ఒకవేళ ఈ యొక్క డేటా అనేది ఆ ప్రస్తుతం ఈ పాస్ యంత్రంలో ఉన్న డేటా అనేది మిస్ మ్యాచ్ అంటే అది తాజా అప్డేట్ కనుక అయి ఉన్నట్లయితే అయినట్లయితే నేనైతే ఏం చేయలేను. ప్రస్తుతం ఆన్లైన్ లో ఉన్న ఇక్కడ ఈ యొక్క వెబ్సైట్ లో ఉన్న డేటా ప్రకారం నేను మీకైతే చెప్తున్నాను. ఇక్కడ నాకైతే సక్సెస్ అనేది ఒకటి ఉంది, అలాగే పెండింగ్ పెండింగ్ అనేది ఉంది కాబట్టి నేనైతే చెప్తున్నాను. ఒకవేళ ఇక్కడ పెండింగ్ అనేది ఇంకా ఈ యొక్క డేటా అనేది ఇంకా అప్డేట్ అనేది కాకపోయినట్లయితే మాత్రం నాకైతే ఎటువంటి సంబంధం లేదు. ఇప్పుడే నేను మీకైతే చెప్తున్నాను, ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. ఎవరికైతే పెండింగ్ అనేది ఉందో అటువంటి వారందరూ ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాసెస్ మీరైతే ఫాలో అనేది అయితే అవ్వండి. ప్రస్తుతానికి ఎవరికైతే ఈకేవైసీ అనేది కాలేదో అటువంటి వారందరికీ సంబంధించిన పేర్లు అనేది నవంబర్ ముప్పై తేదీ తర్వాత నుంచి అంటే లేదా డిసెంబర్ ఒకటో తేదీని కానీ లేదా వచ్చే ఏడాది జనవరి ఒకటో తేదీ నుంచి ఆ యొక్క పేర్లు అనేది తొలగించబోతున్నట్లయితే తెలియజేశారు. ఒకవేళ ration card అనేది ఇప్పటికే తీసుకోకుండా ఉండి అందులో ఎవరికి సంబంధించి ఈకేవైసీ కనుక కాకపోయినట్లయితే ఆ యొక్క ration కార్డును కూడా పూర్తిగా రద్దు చేసేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ఎవరైతే మిస్ చేసుకోవద్దు, తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మీ యొక్క స్టేటస్ ఇప్పుడు నేను రెండు విధాలుగా చెప్తాను, రెండు విధాలుగా మీరైతే చెక్ చేసుకోండి. ఇందులో మొదటిది నేను మీకైతే చూపిస్తున్నాను. ఈ యొక్క వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇక్కడ డాష్ బోర్డ్ అనేది కదా, ఈ యొక్క డాష్ బోర్డ్ మీద క్లిక్ చేయండి. డాష్ బోర్డ్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క ration కార్డుకి సంబంధించి కొన్ని ఆప్షన్లు మనకైతే చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అనేది ఉంది కదా, ఇక్కడ ration card సెర్చ్ కాదు, ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అని మూడో ఆప్షన్ ఉంది. అక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఎంటర్ అప్లికేషన్ ఐడి అనేది చూపిస్తుంది. ఇక్కడ అప్లికేషన్ ఐడి అంటే ఏం లేదు, మీకు సంబంధించిన ration card నంబర్ అంటే స్మార్ట్ ration card నంబర్ ఏదైతే ఉందో ఆ యొక్క నంబర్ ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మనకు సంబంధించిన క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేయండి. చూసారు కదా, ఇప్పటికే నేను ఈ డేటా అనేది మీకు ఇప్పటికే చూపించాను. నాకు సక్సెస్ అనేది ఉంది. మా వైపు ప్రతి నెల రేషన్ సరుకులు అనేది తీసుకుంటూ ఉన్నా కూడా బయోమెట్రిక్ అనేది వేసి ఇక్కడ ఈ యొక్క ఈకేవైసీ కాలేదని అయితే చూపిస్తుంది. మీరు ఎవరైతే ఈ విధంగా చూపిస్తుందో అటువంటి వారందరూ రేషన్ డీలర్ దగ్గరకు వెళ్ళి మీ యొక్క ration card నంబర్ అనేది చెప్పి మీరు ఈకేవైసీ మీకు పెండింగ్ లో కనుక ఉన్నట్లయితే ఈకేవైసీ కంప్లీట్ అయితే చేసుకోండి.
అలాగే ఐదు సంవత్సరాల కన్నా వయసు తక్కువగా కనుక ఉన్నట్లయితే తల్లిదండ్రుల ద్వారా ఈకేవైసీ అయితే చేస్తారు. లేదా ఐదు సంవత్సరాల పైబడిన పిల్లలు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ వెంటనే ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క పిల్లలకు సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోండి. చేసుకున్న వెంటనే ఈ యొక్క ration card లో మీ యొక్క పిల్లలకు సంబంధించి కూడా ఈకేవైసీ కంప్లీట్ అయితే చేసుకోండి. ఇది ఒక పద్ధతి. ఈ యొక్క పద్ధతి ద్వారా ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఇక రెండో ప్రాసెస్ ఏమిటంటే మనమిత్ర గవర్నమెంట్ కి సంబంధించి ఈ యొక్క మనమిత్రకు సంబంధించిన వాట్సాప్ నంబర్ ఇప్పటికే అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పటికే తల్లికి వందనం పథకం ద్వారా కావచ్చు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మీ యొక్క స్టేటస్లు కావచ్చు, దీపం స్థితికి సంబంధించి అంటే గ్యాస్ సబ్సిడీకి సంబంధించి స్టేటస్ అనేది ఈ యొక్క వాట్సాప్ కు సంబంధించిన మనమిత్ర ద్వారా ఇప్పటికే చెక్ చేసుకుని ఉంటారు. కాబట్టి ఈ యొక్క వెబ్సైట్ లో మీకు అంటే ఈ యొక్క నంబర్ కు వాట్సాప్ నుంచి మీరు హాయ్ అనేది మెసేజ్ పెట్టినట్లయితే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ సేవను ఎంచుకోండి మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ దయచేసి ఒక సేవను ఎంచుకోమంటుంది. ఇక్కడ కొంచెం కిందికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ మనకు సంబంధించి బాగా అబ్జర్వ్ చేసినట్లయితే సివిల్ సప్లయర్ సేవలు ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఈ యొక్క సివిల్ సప్లయర్ సేవలకు సంబంధించి ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్లు అయితే చూపిస్తాయి. ఇక్కడ దీపం స్థితి కావచ్చు, ration card తీసుకున్నారా లేదా, ration కార్డుకి సంబంధించిన ఈకేవైసీ స్థితి అనేది ఇక్కడ మనకు మూడో ఆప్షన్ చూడండి. ration కార్డుకి సంబంధించిన ఈకేవైసీ స్థితి దగ్గర మనం అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు కొంచెం కిందికి కనుక వచ్చినట్లయితే ration card నంబర్ అనేది ఇక్కడైతే ఎంటర్ చేయమంటుంది. ఇక్కడ నా యొక్క ration card నంబర్ అనేది ఎంటర్ చేసి నిర్ధారించండి మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే మనకు సంబంధించిన డేటా ఇక్కడైతే చూపిస్తుంది. ఇక్కడ చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ యొక్క ration కార్డులో మూడు పేర్లు అనేది ఉన్నాయి కాబట్టి ముగ్గురికి సంబంధించిన పేర్లు అనేది ఇక్కడ రావడం జరిగింది. మొదటి పర్సన్ కి సంబంధించి ఇంకా ఈ యొక్క అంటే ఎవరైతే కుటుంబానికి సంబంధించిన పెద్ద అనేది ఉన్నారో ఆ యొక్క పెద్దకి సంబంధించి స్థితి అంటే ఈకేవైసీ స్థితి చూసుకున్నట్లయితే పూర్తి కాలేదు అని చూపిస్తుంది. అంటే ఇక్కడ ఇందాక మనకు వెబ్సైట్ లో ఏదైతే డేటా అనేది చూపించిందో ఇక్కడ ఈ యొక్క వాట్సాప్ లో కూడా మన స్టేటస్ అనేది చెక్ చేసుకున్నట్లయితే సేమ్ అదే చూపిస్తుంది. అలాగే రెండో పర్సన్ కి సంబంధించి ఈకేవైసీ స్థితి అనేది పూర్తి అనేది అయి ఉందని చూపిస్తుంది. అలాగే చివరిలో చిన్నపిల్లలకి సంబంధించి పూర్తి కాలేదు అని చూపిస్తుంది. అంటే మనకు ఆ వెబ్సైట్ లో మనకు ఏ డేటా అనేది చూపిస్తుందో అదే డేటా మనకు ఈ యొక్క వాట్సాప్ కి సంబంధించిన మన మిత్రలో కూడా మనకైతే చూపిస్తుంది. రెండిట్లో ఒకే డేటా అనేది అప్డేట్ అనేది అయి ఉంది కాబట్టి ప్రస్తుతం కొంతమందికి సంబంధించి ఎప్పటికీ అంటే ఇక్కడికి చాలా మందికి సంబంధించి కొత్తగా స్మార్ట్ ration కార్డులు అనేది తీసుకున్న లబ్ధిదారులు అందరికీ సంబంధించి కొంతమందికి గతంలో ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది అయి ఉన్నా కూడా ప్రస్తుతం కొత్త ration card అనేది వచ్చిన తర్వాత కొంతమందికి సంబంధించిన ration card నంబర్ అనేది మారడం, ఇలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క కుటుంబంలో ఎవరైతే ఫ్రీక్వెంట్ గా రేషన్ సరుకులను తీసుకుంటున్నారో వారికి సక్సెస్ అనేది చూపిస్తుంది. కుటుంబంలో వేరొకరికి సంబంధించి ఎవరైనా సరే రేషన్ సరుకులు అనేది తీసుకోకపోయినా అటువంటి వారందరికీ పెండింగ్ అనేది అయితే చూపిస్తుంది. ఈ యొక్క పర్సన్ ప్రతి నెల రేషన్ సరుకులు అనేది తీసుకుంటూ ఉన్నా కూడా పెండింగ్ అనేది అయితే చూపిస్తుంది. వీరు కనుక రేషన్ డీలర్ దగ్గరకు వెళ్ళి బయోమెట్రిక్ అనేది వేసినట్లయితే ఈకేవైసీ మీరైతే చేసుకోవచ్చు. గతంలో ఏముందంటే మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి చాలా మంది ఈకేవైసీ చేసుకోలేదని వేరొక ప్రాంతాల్లో ఉండిపోవడం, అంటే పక్క రాష్ట్రాల్లో ఉండిపోవడం లేదా వేరొక ప్రాంతాలకు వెళ్ళిపోయి ఉండడం, ఇటువంటివి జరిగినప్పుడు ఏమవుతుందంటే చాలా మందికి సంబంధించి ఓటీపీ విధానం ద్వారా అంటే వారికి సంబంధించి ఓటీపీ అంటే మొబైల్ నెంబర్ అంటే ఆ యొక్క ఆధార్ నెంబర్కి అంటే ఆ యొక్క పర్సన్కి సంబంధించి తప్పనిసరిగా ఆధార్ నెంబర్ లింకింగ్ అనేది చేసి ఉంటారు కాబట్టి ఈ యొక్క పర్సన్కి సంబంధించిన ఆధార్ నెంబర్కు ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అనేది అయి ఉంటుందో దానికి ఒక ఓటీపీ పంపించినట్లయితే ఆ ఓటీపీ చెప్పినట్లయితే ఈకేవైసీ అనేది గతంలో కంప్లీట్ అయితే చేసేవారు. ప్రస్తుతం ఉన్న అప్డేట్ ఏమిటంటే ఓటీపీ ఆప్షన్ అనేది తీసివేశారని కొంతమంది అయితే చెప్తున్నారు. కొంతమంది అయితే వర్క్ అనేది అవుతుందని కొంతమంది అయితే చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతానికి నా దగ్గర అయితే అప్డేట్ అనేది సరిగ్గా అయితే లేదు. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు సంబంధించిన కుటుంబ సభ్యుల్లో కావచ్చు లేదా ఫ్రెండ్స్ ఎవరైనా సరే మనకి దగ్గరలో ఏదైనా సరే రేషన్ డీలర్ దగ్గర తెలిసినట్లయితే వారి దగ్గరికి వెళ్ళి మీ యొక్క రేషన్ నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది ఆన్లైన్ అంటే వారి దగ్గర ఉన్న డేటాలో అప్డేట్ అనేది అయి ఉందా లేదా వారైతే తెలియజేస్తారు. ఒకవేళ కాకపోయినట్లయితే ఈ యొక్క ఓటీపీ విధానం ద్వారా ఈకేవైసీ చేస్తారో ఒకసారి అయితే కనుక్కోండి. ఓటీపీ ద్వారా కనుక చేస్తున్నట్లయితే మీకు తెలిసిన వారి ద్వారా తెలియజేసినట్లయితే వారు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే చేయడం జరుగుతుంది. మీరు ఎక్కడున్నా కూడా ఒకవేళ మీరు ఆంధ్రప్రదేశ్ లోనే కనుక ఉన్నట్లయితే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి ఈ యొక్క ఈకేవైసీ మీరైతే కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ నెల ముప్పై తేదీలో తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికి మాత్రం దీనికి సంబంధించిన చివరి తేదీ అనేది మన దగ్గర అయితే లేదు. కానీ ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం ఈ నెల ముప్పై తేదీకి అయితే తెలియజేయడం జరిగింది. ఎవరైతే మిస్ చేసుకోవద్దు, తప్పనిసరిగా ప్రతి ఒక్కరు అంటే ఎవరైతే రేషన్ అంటే యొక్క స్మార్ట్ ration card కలిగి ఉన్నారో అందరూ ఈకేవైసీ అయితే చేసుకోండి. రానున్న రోజుల్లో ఎటువంటి ప్రభుత్వ పథకాలు అమలు అనేది చేయాలన్నా కూడా ప్రస్తుతం ఈ యొక్క స్మార్ట్ ration card కావాలి కాబట్టి ఎవరికైనా సరే ఈకేవైసీ అనేది కాకపోయినట్లయితే రానున్న రోజుల్లో అమలు చేయబోతున్న ప్రభుత్వ పథకాల్లో ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి.